నరసరావుపేటలోని వశిష్ట జూనియర్ కళాశాలలో పల్నాడు జిల్లా స్థాయి కబడ్డీ సెలక్షన్స్ ఘనంగా ప్రారంభమయ్యాయి. మాజీ S G F school games secretary Chiranjeevi, మాజీ ఎస్జీఎఫ్ పల్నాడు జిల్లా స్కూల్ గేమ్స్ సెక్రటరీ ఎం సురేష్లతో కలిపి వశిష్ట జూనియర్ కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మాట్లాడుతూ, మా కళాశాలలో అసోసియేషన్ సబ్ జూనియర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. జిల్లా నలుమూలల నుంచి కబడ్డీ క్రీడాకారులు ఈ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్లు మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరిరావులు పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్, నల్లపాటి శ్రీకాంత్, బవిరిశెట్టి మదన్ రాజారావు, ప్రిన్సిపల్ శివ నాగేశ్వరరావు, కళాశాల పీడీ వై సురేష్, పీడీలు జి నరసింహారావు, పుల్లయ్య, యలమంద రామారావు, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
స్థాపించిన మొదటి సంవత్సరంలోనే ఈ రెండు మూడు నెలల అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర స్థాయిలో కానీ అలాగే జాతీయ స్థాయిలో కానీ మనం ప్రోత్సహిస్తున్న పిల్లలు కానీ మంచి ఫలితాలు సాధించటం చక్కగా మాకు ఇక్కడ నేను ఈ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోగానే స్పోర్ట్స్కి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే పిల్లలకి అర్బన్కి వచ్చేసరికి స్పోర్ట్స్ వింగ్ అనేది ఉండదు. కానీ ఖచ్చితంగా వశిష్ట మాత్రం ఖచ్చితంగా చదువుతో పాటు స్పోర్ట్స్ని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుంది. మా ఆలోచన తగ్గట్టుగా మమ్మల్ని ఎప్పుడూ కూడా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేయాలి, చేస్తే ఖచ్చితంగా పిల్లలకు కూడా మంచి జరుగుతుంది అని మా నమ్మకాన్ని నిలబెడుతూ మమ్మల్ని ఎప్పుడూ ముందుండి ప్రోత్సహిస్తున్నటువంటి చిరంజీవి మాస్టర్ గారు కానీ, అలాగే సురేష్ మాస్టర్ గారు కానీ, అలాగే వేదిక మీద ఉన్న వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన పీటీ మాస్టర్లు అందరూ కూడా వశిష్ట జూనియర్ కాలేజ్ తరఫున హృదయపూర్వకంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం, మా సహకారం మీకు కాదు సార్, మీ అందరి సహకారం నాకు కావాలి. తప్పకుండా క్రీడలను పోషించడానికి వశిష్ట జూనియర్ కాలేజ్ ఎప్పుడు ముందుంటుందని మరొక్కసారి తెలియపరుస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆల్ the best తెలియపరుచుకుంటున్నాను. Thank you very much for.
అకాడమీలో ఈ క్యాంపు జరగటం చూసారా, గ్రౌండ్ చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. మీరు మీ క్రీడకి క్రీడలకి ఈ కాలేజీ మంచి పెద్దపీట వేస్తుంది. ఈ సెలక్షన్స్ అయిపోయిన తర్వాత మీరు టోర్నమెంట్కి వెళ్తారు. ఆ టోర్నమెంట్కి వెళ్ళే టైంలో కూడా ఇక్కడ మనకి అండర్ నైన్టీన్ క్యాంపు జరుగుతుంది ఒక టెన్ డేస్ ఇక్కడ. చూడండి ఎంత అదృష్టం మీకు. వెంట వెంటనే ఈ కళాశాల ఎంత క్రీడని, కబడ్డీ క్రీడను ఎంతగా ప్రోత్సహిస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ సెలక్షన్ జరగగానే మీరు వెంటనే క్యాంపు, క్యాంప్ అయిపోగానే టోర్నమెంట్, మళ్ళీ ఈ లోపల నైన్టీన్ టీం వచ్చి ఇక్కడే క్యాంప్ చేస్తుంది. అదంతా మాకు డైరెక్టర్ నరేష్ గారు మేము అడిగిన వెంటనే మాకు చాలా ఆనందంగా ఒప్పుకుంటున్నారు ప్రతి ఒక్క క్యాంప్కి. దానికి మా స్కూల్ గేమ్ ఫెడరేషన్ తరఫున, మరి అసోసియేషన్ తరఫున మీ కాలేజ్ ధన్యవాదాలు సార్. మా క్రీడలని మీలాంటి గొప్ప వ్యక్తులు బతికిస్తూ ఉన్నారు.
ఆనందంగా ఆనందంతో పంపించారు మాస్టర్. ఓకేనా? అంటే ఎందుకు చెప్తున్నా అంటే క్రీడాకారుల్ని ప్రోత్సహించడం అనేది అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఏంటంటే నా ప్రతి తల్లి అయినా తండ్రి అయినా నా బిడ్డే బాగాలనుకుంటారు, వస్తున్నా కదా మరి. కానీ తను మనం అడగగానే వీడు చాలా పూర్ అండి అనగానే వాడి తన వంతు అమౌంట్ ఇచ్చేసి వాడిని హ్యాపీగా వరల్డ్ కప్ వరల్డ్ మీట్కి పంపడం సాధ్యం కదా. సో మాస్టర్కి మనందరి క్రీడాకారుల తరపున మాస్టర్ క్రీడాభివందనాలు. Thank you sir.